Rayadurgam పట్టణంలోని సిద్ధులకొండపై వెలిసిన శ్రీ రససిద్ధేశ్వర స్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కొండపై బుధవారం సాయంత్రం సిడి మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. పొడువాటి దూలానికి పూజారి వేలాడుతుండగా దూలాన్ని చుట్టూ తిప్పుతూ ఈ సిడి మహోత్సవం నిర్వహించడం ప్రత్యేకత. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకోసం భక్తులు వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.